అందరికీ నమస్కారం. అంగీకారం, యాక్సెప్టెన్స్. ఈ మాట వినగానే చాలామందికి మనసులో మెదిలేదేంటి? అదే బలహీనత. అంతేనా? కాని నిజంగా అది బలహీనతేనా? లేక అందులో మనకు తెలియనేదైనా శక్తి దాగి ఉందా? సరే, ఈరోజు మనం ఈ యాక్సెప్టెన్స్ అనే కాన్సెప్ట్ని ఒక సరికొత్త యాంగిల్లో చూద్దాం. అంగీకారమంటే ఓడిపోవడం కాదు. అది మన అంతర్గత శక్తిని, మన శాంతిని పెంచుకునే ఒక పవర్ఫుల్ టూల్ అని తెలుసుకుందాం. సరే, ముందుగా మనందర్నీ తొలిచే ఒక కామన్ క్వశ్చన్తో మొదలు పెడదాం. ఈ అంగీకారం, యాక్సెప్టెన్స్ అనేది అసలు మన బలమా లేక మన బలహీనత? మన జీవితంలో చూడండి, ఒక్కోసారి కష్టాలు తుఫానులా చుట్టుముడతాయి. అప్పుడు మనకు తరచుగా వినిపించే సలహా ఏంటి? జరిగింది ఏదో జరిగింది, పరిస్థితిని ఉన్నది ఉన్నట్లుగా యాక్సెప్ట్ చేయి అని. కాని ఆ మాట వినగానే మనసు లోపల ఏదో తెలియని ఒక ప్రతిఘటన మొదలవుతుంది కదూ? యాక్సెప్ట్ చేయడమా అంటే ఓడిపోయినట్టేనా, మన చేతకానితనాన్ని ఒప్పుకున్నట్టేనా అనిపిస్తుంది. సరిగ్గా ఈ ఆలోచనే మనల్ని ముందుకు వెళ్లకుండా వెనక్కి లాగే సంకెళ్లు వేస్తుంది. కొంచెం లోతుగా గమనిస్తే ఏ కష్టపరిస్థితిలోనైనా మన ముందు రెండే రెండు దారులు కనిపిస్తాయి. ఒకటి తిరస్కరించడం, అంటే రెసిస్టెన్స్. జరిగిందాన్ని మనసు ఒప్పుకోదు. ఇలా ఎందుకు జరగాలి, నాకే ఎందుకు అని నిరంతరం తనలో తానే మదనపడుతూ ఉంటుంది. ఇక రెండో దారి స్వీకరించడం, అంటే యాక్సెప్టెన్స్. ఆ క్షణాన్ని అంగీకరించి సరే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అని మన శక్తిని కూడగట్టుకోవడం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ యాక్సెప్టెన్స్ అనే కాన్సెప్ట్ని మనం ఒక కొత్త యాంగిల్లో చూద్దాం. చాలామంది అనుకున్నట్టు అంగీకారం అనేది ఎండ్ పాయింట్ కాదు, అది మార్పు వైపు మనం వేసే అత్యంత పవర్ఫుల్ ఫస్ట్ స్టెప్. అవును, అది శక్తికి తొలిమెట్టు. అయితే మరి స్వీకరించడం అంటే ఏంటి? దాని అసలైన అర్థమేంటి? సింపుల్గా చెప్పాలంటే ప్రెజెంట్ మూమెంట్ని, ఆ క్షణాన్ని, అది ఎంత కష్టంగా ఉన్నా సరే ఉన్నది ఉన్నట్లుగా గుర్తించడం. ఎందుకంటే ఎప్పుడైతే మనం రియాలిటీని గుర్తిస్తామో అప్పుడే మన జీవితంలో నెక్స్ట్ సీన్ని మనకు నచ్చినట్టుగా రాసుకునే పవర్ మన చేతికొస్తుంది. ఇది కంట్రోల్ పోగొట్టుకోవడం కాదు, నిజమైన కంట్రోల్ని మళ్లీ మన చేతుల్లోకి తీసుకోవడం. ఇక్కడే ఒక అద్భుతమైన సత్యముంది. బయట పరిస్థితులు మన కంట్రోల్లో ఉన్నా లేకపోయినా మన లోపద మన మానసిక స్థితికి, మన ఫీలింగ్స్కి మనమే రచయితలం. మన ఆలోచనల్ని, మన ప్రశాంతతని మనమే డిజైన్ చేసుకోగలం. సరే, ఈ యాక్సెప్టెన్స్ అనే జర్నీలో అన్నిటికన్నా మొదటిది, చాలా ముఖ్యమైన స్టెప్ ఏంటంటే మనల్ని మనం అంగీకరించుకోవటం, సెల్ఫ్ యాక్సెప్టెన్స్. మరి దీనికోసం ఏం చేయాలి? బేసిక్గా రెండు ప్రాక్టీసులున్నాయి. మొదటిది రోజూ కాసేపు మెడిటేషన్ చేయడం. దీనివల్ల మనసు జ్ఞానంతో, శాంతితో నిండుతుంది. ఇక రెండవది చాలా ముఖ్యమైనది, స్వీయ అంగీకారం. అంటే ఏంటి? ఎలాంటి జడ్జ్మెంట్స్ లేకుండా, గిల్ట్ ఫీలింగ్స్ లేకుండా, మనల్ని మనం విమర్శించుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా యాక్సెప్ట్ చేయడం.
గుర్తుంచుకోండి, మనం ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నామో అక్కడి నుంచే అసలైన మార్పు మొదలవుతుంది. సరే, మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవటం కుదిరిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇదే యాక్సెప్టెన్స్ పవర్ని బయటి ప్రపంచం వైపు, అంటే మన చుట్టూ ఉండే మనుషులు, పరిస్థితుల వైపు ఎలా వాడాలో చూద్దాం. ఇతరులని యాక్సెప్ట్ చేయడానికి రెండు పవర్ఫుల్ మైండ్సెట్స్ ఉన్నాయి. మొదటిది, మనస్సులో ఇది గుర్తు చేసుకోవడం: నేను ఒక ప్యూర్ సోల్ని, నేను మాట్లాడుతున్నది మరో ప్యూర్ సోల్తో. ఈ ఒక్క ఆలోచన రాగానే చాలు, వాళ్ల హోదా ఏంటి, వాళ్ల వయస్సెంత, జెండరేంటి, ఈ తేడాలన్నీ మాయమైపోతాయి. ఇక రెండోది, ప్రతి ఒక్కరూ ఒక యూనిక్ పర్సన్ అని గుర్తించడం. వాళ్ళని మనం మార్చలేం. ఇది చాలా ముఖ్యం. మనం కేవలం మన పాజిటివ్ బిహేవియర్తో వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ మాత్రమే చేయగలం. ఇక సిచ్యువేషన్స్ విషయానికొద్దాం. ఇక్కడే మనం తరచుగా ఒక మెంటల్ ట్రాప్లో పడిపోతాం. ఏంటంటే, జరిగిపోయినా మనం మార్చలేని దాని గురించి అసలిలా ఎందుకు జరిగింది, నాకే ఎందుకిలా అవ్వాలి అని పదే పదే మనల్ని మనం ప్రశ్నించుకుంటూ ఉంటాం. ఈ ఒక్క ప్రశ్న ఉందే, ఇది మనసులో ఎండ్ లేని వేస్ట్ థాట్స్కి గేట్లు తెరిచినట్టు అవుతుంది. సో ఇక్కడ సొల్యూషన్ ఏంటి? చాలా సింపుల్. మన పర్స్పెక్టివ్నే మార్చటమే. ఎందుకు అని అడగటం ఆపేసి, సరే నెక్స్ట్ ఏంటి అని అడగడం స్టార్ట్ చేయాలి. ఈ ఒక్క చిన్న షిఫ్ట్ చాలు మనల్ని ఆ నిస్సహాయత అనే సుడిగుండం నుంచి బయటపడేసి యాక్షన్ మోడ్లోకి తీసుకెళ్తుంది. ఓకే, ఇక ఫైనల్గా ఈ యాక్సెప్టెన్స్ మనకిచ్చే ఒక అద్భుతమైన గిఫ్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే ఫుల్ స్టాప్. ఇదొక చాలా పవర్ఫుల్ మెటఫర్. అయితే ఈ ఫుల్ స్టాప్ మన కెపాబిలిటీకి కాదు, మన వేస్ట్ థాట్స్కి. ఎప్పుడైతే మనం ఎందుకు, ఎలా లాంటి అనవసరమైన ప్రశ్నలకి, ఓవర్ ఎనాలిసిస్కి ఒక ఫుల్ స్టాప్ పెడతామో, అప్పుడు ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడానికి కావలసిన అసలైన శక్తి, క్లారిటీ మనలోనే మేల్కొంటాయి. కాబట్టి ఈ చర్చను ముగించే ముందు ఒక్కసారి ఆలోచిద్దాం. ఈరోజు మన జీవితంలో ఏ అనవసరమైన ఆలోచనల ప్రవాహానికి మనమొక ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాం? దేనికి ఫుల్ స్టాప్ పెట్టి యాక్షన్లోకి దిగబోతున్నాం? ఆలోచించండి.